శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం 5వ అధ్యాయం చదువుకుంటున్నాం. దీనిలో ఏంటంటే స్వామిని ఆశ్రయించిన వారికి ఎలా స్వామి వారిని ఉద్ధరించారు, మహనీయులుగా వారిని తీర్చిదిద్దారు అన్న దాని గురించి మనం చదువుకుంటున్నాం. వారిలో మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నాం అంటే శ్రీ స్వామి సుత గురించి చదువుకున్నాం. చాలా అద్భుతంగా ఉంది వారిది. ఈరోజు మనం శ్రీ బ్రహ్మచారి వామన్ బువ వారి గురించి మనం చదువుకుంటున్నాం. అహ్మద్నగర్ జిల్లాలోని వాంచోలి వాస్తవ్యుడైన వామన్ బువ బాల్యం నుండి దత్తాత్రేయుని భక్తుడు. ఈయనట బాల్యం నుంచి దత్తాత్రేయుడు భక్తుట. ఈయన వామన్ బువ అనమాట ఈయన పేరు. ఎన్ని ఉద్యోగాలు మార్చినా, ఎందరు సాధువులను దర్శించినా అతనికి మనశ్శాంతి కలగలేదు. అంటే ఎంత ఉద్యోగాలు మారుస్తున్నాడు ఇతను, సాధు పొంగవుల్ని దర్శిస్తున్నాడు, అయినా సరే ఇతనికి మనశ్శాంతి అనేది మాత్రము కలగలేదన్నమాట అండి. ఒకసారి పూనాలో ఒక సాధువు ఇతనితో సద్గురువు కటాక్షం లేకపోతే జీవితమే వ్యర్థం అన్నాడు. ఒకసారి పూనాలో ఒక సాధువుని కలిశాడనమాట అండి ఇతను, వామన్ బువ్వ అని ఆయన. కలిస్తే ఒక సాధువు ఇతనితో అన్నట్ట, సద్గురువు కటాక్షం లేకపోతే మాత్రం జీవితం వ్యర్థం అని చెప్పారట. మీరు ఎవరైనా సద్గురువుని దర్శించారా అని ఇతడు అడగగా, అక్కలకోటకు వెళ్ళు, అక్కడ మానవ రూపంలో సాక్షాత్తు దత్తమూర్తి ఉన్నారు అని చెప్పారట. అప్పుడు చెప్పారట, మరి మీరు ఎవరైనా దర్శించారా సద్గురువుని అని చెప్పి అడిగారట. అని అడగగా అక్కలకోట వెళ్ళు, అక్కడ మానవ రూపంలో దత్తమూర్తి ఉన్నారు అని చెప్పి మనకి అక్కలకోట స్వామి వారి గురించి చెప్పారట అని ఆ బ్రహ్మచారి చెప్పారట. 1860వ సంవత్సరంలో వామన్ బువా స్వామి దర్శనార్థం బయలుదేరాడు. కానీ అప్పుడు స్వామి హార్ద్రా అనే పల్లెటూరులో ఉన్నారు. ఒక చిన్న నది వరదల్లో ఉండడం వల్ల స్వామి దగ్గరకు పోలేక వామన్ బువా ఆవల ఒడ్డు నుంచే స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఆ చిన్న నది వరదల్లో ఉందిటండి, స్వామి ఏమో అవతల ఒడ్డున ఉన్నారట. అందుకని యువతల ఒడ్డు నుంచే స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాట అతను. అత్యాశ్చర్యంగా స్వామి నీటి మీద నుంచి నడిచి యువతల ఒడ్డుకొచ్చి అతడితో ఇలా అన్నారు, నా సేవ చెయ్యి, బ్రహ్మనిష్ఠుడు అవు, నీ ఆస్తి నాకు ఇచ్చేయి అని వామన్ బువా తక్షణమే తన వంటినున్న గుడ్డలు తీసిపారేసి కౌపీనం మాత్రమే ధరించాడు. దగ్గర ఉంచుకోమని స్వామి అతనికి తమ కమండలాన్ని ఇచ్చారు.
చూడండి, వెంటనే అసలు ఎంత మార్పు వచ్చేసిందో చూడండి. స్వామి నీటి నుంచి నడిచి అవతల ఒడ్డుకు వచ్చేసారట. ఆ నీళ్ళల్లోంచి నీటి మీద నుంచే నడిచి వచ్చేసారటండి. దానిపైనుంచి నడిచి నీటిపై నుంచి. అతడితో ఇలా అన్నారట, నా సేవ చెయ్యి, బ్రహ్మనిష్ఠుడు అవ్వు, నీ ఆస్తి నాకు ఇచ్చే అన్నారట. వామన్ బువ్వ తక్షణమే తన ఒంటి మీద ఉన్న గుడ్డలన్నీ తీసి పారేసి కౌపీనం మాత్రమే ధరించారట. దగ్గర ఉంచుకోమని స్వామి అతనికి తమ కమండలాన్ని ఇచ్చారట. అంటే వెంటనే జరగవలసిన ప్రక్రియ జరిగిపోయిందనమాట. ఆ తర్వాత సంవత్సరానికి 2-3 తడవల స్వామి దర్శనం చేసుకునేవారు. తర్వాత వామన్ బువ్వ ఏం చేశారట, సంవత్సరానికి 2-3 తడవలు స్వామి దర్శనం చేసుకునేవాట. 1871లో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ తన కులదేవత అయిన సప్తశృంగిని దర్శించాడు వామన్ బువ్వ. 1871లో పుణ్యక్షేత్రాలు అన్నీ దర్శిస్తూ తమ వాళ్ళ కులదైవంట ఆవిడ సప్తశృంగిదేవి, ఆవిడని దర్శించట వామన్ బువ్వ. పూజ అయిన తర్వాత అమ్మవారి పెదవుల మధ్య ఉంచిన తాంబూలాన్ని తనకు ఇవ్వమని పూజారిని కోరారు వామన్ బువ్వ. పెదవుల మధ్యన అమ్మవారికి తాంబూలం పెడతారటండి, అది తమకు ఇవ్వమని చెప్పి వామన్ బువ్వ అడిగాట అమ్మవారిది. అడిగితే కానీ అక్కడ పూజారి అందుకు ఒప్పుకోలేదు. వామన్ బువ్వ అమ్మవారికి నమస్కరించి మనసులో, తల్లి నీ కటాక్షం మా వంశం మీద ఉన్నట్లయితే ఆ తాంబూలం నాకు రావాలి అని ప్రార్థించట. వెంటనే అన్నట్ట ఈయన వామన్ బువ్వ, తల్లి అమ్మ నీ కటాక్షం కనుక మా వంశం మీద ఉన్నట్లయితే కనుక ఆ తాంబూలం నాకు రావాలి అని ప్రార్థించట. తక్షణమే ఆ తాంబూలం అతని చేతుల్లో పడ్డంతో పూజారితో పాటు భక్తులందరూ ఆశ్చర్యపోయారట. వెంటనే ఆ తాంబూలం వచ్చి అతని చేతిలో పడిందిట. అంతే, అక్కడ ఉన్న పూజారితో పాటు అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారట. తరువాత వామన్ బువ్వ గోదావరి జలాన్ని తీసుకువెళ్ళి పండరిలో శ్రీ పాండురంగని పాదాలకు అభిషేకం చేశాడు. ఆ సమయంలో పాండురంగని స్థానంలో శ్రీ అక్కలకోట స్వామి అతడికి కనిపించారు. తిరిగి అతని స్వామిని అక్కలకోటలో దర్శించినప్పుడు స్వామి అన్నారు, నీవు సప్తశృంగి వెళ్ళి అక్కడ గోల చేస్తుంటే నేను వచ్చి నీకు తాంబూలం ఇవ్వవలసి వచ్చింది అన్నారట. అంటే ఏంటి, స్వామి అక్కడ ఇప్పించారనమాట అండి. అక్కడ నువ్వు సప్తశృంగి వెళ్ళి అక్కడ గోల చేస్తుంటే నేనే వచ్చి నీకు తాంబూలం ఇవ్వవలసి వచ్చింది అన్నారట స్వామి. పండరిలో గంగ కూడా అందుకున్నాను, నువ్వు పండరి వెళ్ళావు కదా, అక్కడ గంగ కూడా నేనే అందుకున్నాను. అంటే సకల దేవతా స్వరూపమే సద్గురు అనమాట అండి. అది ఎంత కాల్చినా కుండలో పచ్చిపోలేదు, అక్కడికి ఇక్కడికి పరిగెత్తక ఒకచోట స్థిరంగా పరమానందంలో మునిగి ఉండు అన్నారు. అంటే ఎంత కాలుస్తున్నా నీలో పచ్చిపోలేదంటే ఏంటంటే అలా తిరుగుతూ ఉన్నాడండి. పండరు వెళ్ళాడు, సప్తశృంగి దగ్గరికి వెళ్ళాడు, ఒక పక్కేమో అక్కలకోట స్వామి అంతా అనుగ్రహించారు అతన్ని, అయినా సరే అక్కడక్కడ తిరుగుతున్నాడు ఆ అనుగ్రహం పొందినా సరే. అంటే ఇంకా సద్గురువు మీద అంత పట్టు ఇతనికి ఇంకా రాలేదనమాట అండి. అది అందుకని ఏమన్నారు, ఏం చెప్తున్నారు, ఎంత కాల్చినా కుండలో పచ్చిపోలేదు అని చెప్తున్నారు. అంత కాల్చాను, ఎంతటి అనుభవాన్ని అతనికి ఇచ్చారు అక్కడ స్టార్టింగ్లోనే కదా. అయినా సరే ఎంత కాల్చినా కుండలో పచ్చిపోలేదు, అక్కడికి ఇక్కడికి పరిగెత్తకు, ఒక్కచోట స్థిరంగా పరమానందంలో మునిగి ఉండు అన్నారు. అంతటితో స్వామి సాక్షాత్తు దత్తమూర్తేనని వామన్ బువాకు పూర్తి నమ్మకం కలిగి ఆయన సన్నిధిలో చాలా కాలం ఉన్నాడు. 1976లో వామన్ బువా ఆరోగ్యం చెడిపోయింది. 1976లో ఈ వామన్ బువా ఆరోగ్యం కాస్త చెడిపోయిందటండి పాపం. దగ్గు, విరేచనాలు, మొలలు మొదలైన వ్యాధులు ఒక్కసారిగా ప్రకోపించి ఎన్ని మందులు ఇచ్చినా తగ్గలేదట. స్వామికి ఉత్తరం రాశాడు కానీ తిరిగి జాబు రాలేదు. బాధను భరించలేక ఆత్మహత్య చేసుకోవడానికి నూర్ సాగర్ అనే పెద్ద కొలంలో దూకబోయాడు. అతనికి ఆరోగ్యం చెడిపోయింది, దగ్గు, విరోచనాలు, మొలలు, ఎన్నో వ్యాధులు వచ్చేసి అన్ని ప్రకోపించేసాయి. ఎన్ని మందులు ఇచ్చినా తగ్గలేదు. స్వామికి ఉత్తరం రాసేట, రాస్తే స్వామి దగ్గర నుంచి జవాబు రాలేట. ఇంకా బాధ భరించలేక ఇతను ఆత్మహత్య చేసుకోవడానికి నూర్ సాగర్ అని పెద్ద కొలంలో దూకాబోయేట. కానీ సరిగ్గా సమయానికి అతన్ని వెనక నుంచి ఎవరో గట్టిగా పట్టుకున్నారట. తిరిగి చూసేసరికి సాక్షాత్తు శ్రీ స్వామి నిలబడి ఉన్నారు. కొద్ది క్షణాలు కోపంగా చూచి వామన్ బువ చెంప మీద రెండు దెబ్బలు కొట్టి స్వామి ఇలా అన్నారు, నీ దేహానికి ఇంకా కర్మ ఉండగా ఎక్కడికి నువ్వు పోయేది? నీకు నా మీద ఎందుకు కోపం? సహజ సమాధి కోసం ప్రయత్నించే బదులు జల సమాధి కోసం ప్రయత్నిస్తున్నావే అని కేకలేసి కూడా ఉండి ఇంటికి తీసుకెళ్లారు. అతను అన్నట్టు, నీకు ఇంకా కర్మ ఉంది, ఇంకా ఎక్కడికి పోయేది నువ్వు? నీ సహజ సమాధి కోసం ప్రయత్నించే బదులు జల సమాధికి ప్రయత్నిస్తున్నావా నువ్వు, అంటే ఆత్మహత్య చేసుకుంటున్నావు, చాలా తప్పది అని చెప్పి కేకలేసి అతన్ని ఇంటికి తీసుకెళ్లారట. స్వామి దర్శనం వామన్ బువ్వ తల్లి సోదరులకు కూడా లభించింది. ఇంటికి తీసుకెళ్లారు కదా స్వామి, అక్కడ ఇతని సోదరుడికి ఇతని తల్లికి కూడా స్వామి దర్శనం లభించిందట. భయం లేదు, శాంతిగా ఉండు, పిచ్చి పిచ్చి వేషాలు వేశావో చెప్పుతో కొడతాను అని వామన్ బువాను మరొక్కసారి హెచ్చరించి చూస్తుండగా స్వామి అంతర్ధానమయ్యారు. ఇలా చనిపోవడాలు, ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మాత్రం చెప్పుతో కొడతానని చెప్పేసి స్వామి అతడు చూస్తూ హెచ్చరించి స్వామి ఇతను చూస్తుండగా అదే అంతర్ధానమయ్యాట. త్వరలో ఆరోగ్యం చేకూరిన తర్వాత శ్రీ స్వామి దర్శనానికి అక్కలకోట వచ్చాడు. తర్వాత అతనికి ఆరోగ్యం చేకూరిందటండి. చేకూరిన తర్వాత అతను అక్కలకోట అంటే అలా అంతా అతనికి కర్మ ఎంతో మిగిలి ఉందన్నమాట. దాన్ని అంతటిని ఒక్కసారి ఆ బాధల రూపంలో, ఆ రోగాలు, ఆ రుచులు అలాంటి రూపాల్లో పాపం అతనికి తీసేశారనమాట అండి. ఆ రోగాల రూపాల్లో అతనికి అది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తే మళ్ళీ స్వామి అతన్ని ఆపాల్సి వచ్చింది అక్కడ.
వామన్ బువ్వ అతన్ని చూస్తూ, స్వామి, ఓహో, చెరువులో పడి చద్దామని ప్రయత్నించింది నువ్వేరా, ఆ చెరువులానే నీ జీవితము వ్యర్థమై ఉండేది అని చెప్పి తన పొట్టను రెండు చేతులతో పట్టుకుని నవ్వారు. అతను మళ్ళీ అంత స్వస్థత చేకూరిన తర్వాత స్వామి దగ్గరికి వచ్చాడు. వస్తే అన్నారట స్వామి, ఓహో, చెరువులో పడి చద్దామని ప్రయత్నించింది నువ్వేనా, ఆ చెరువులానే నీ జీవితము వ్యర్థమయ్యేది అని చెప్పి తన పొట్టను రెండు చేతులతో పట్టుకుని నవ్వారట. 1901 సంవత్సరంలో సన్యాస దీక్ష తీసుకుని స్వామి స్మరణతో దేహం చాలించాడు బ్రహ్మనిష్ఠుడు వామన్ బువ్వ. 1901లో సన్యాస దీక్షను తీసుకుని అలాగ అక్కలకోట స్వామి వారి స్మరణతోనే దేహం చాలించట బ్రహ్మనిష్ఠుడైన వామన్ బువ్వ అటండి. అది చాలా బాగుంది చూసారా, అలా బలవంతంగా చావనివ్వకుండా అతన్ని ఆపారు. ఆ కర్మనంతటిని చక్కగా అనుభవింపజేసి తీసేశారనమాట అండి. అది తర్వాతది శ్రీకృష్ణ సరస్వతి లేక కుమారస్వామి, ఈ రెండు ఒకరికేనండి. ఆయన్నే శ్రీకృష్ణ సరస్వతి అంటారు లేక కుమారస్వామి అంటారు అన్నమాట. మరొక ఆయన గురించి మనం చదువుకుంటున్నాం. శ్రీ దత్తభక్తులైన దంపతులు సంతానం కోసం చాలా కాలం ఆ దైవాన్ని కొలిచారు. దత్తభక్తులండి వాళ్ళు సంతానం కోసమని చాలా కాలం దత్తాత్రేయుని కొలిచారట. ఒకనాటి రాత్రి వారికి స్వప్నంలో శ్రీ దత్తమూర్తి దర్శనమిచ్చి, నేను నీ బిడ్డగా మీ ఇంట్లో జన్మిస్తాను అని చెప్పారట. అప్పుడు వాళ్ళు అలా కొలిచేసరికి ఆ దత్తాత్రేయుడే దర్శనమిచ్చి, నేను నీ బిడ్డగా మీ ఇంట్లో పుడతానని చెప్పేసి చెప్పారట. ముందు ముందు శ్రీకృష్ణ సరస్వతి లేక కుమారస్వామిగా జీవన్ముక్తుడిగా ప్రసిద్ధికెక్కిన మహనీయుడు 1835లో మాఘకృష్ణ పంచమి నాడు వారి బిడ్డగా జన్మించాడు. ఒక పిల్లవాడు అతనికి, వీరికి ఒక పిల్లవాడు పుట్టాటండి. ఆయనే ముందు ముందు శ్రీకృష్ణ సరస్వతి లేక కుమారస్వామిగా జీవన్ముక్తుడిగా ఆయన ప్రసిద్ధికెక్కుతాడనమాట ముందు ముందు. అతని బాల్యంలోనే తల్లిదండ్రులు అతన్ని శ్రీ స్వామి దర్శనానికి అక్కలకోట తీసుకొచ్చారు. అతని బాల్యంలోనే అతన్ని అక్కలకోట స్వామి దర్శనానికి వాళ్ళు తీసుకొచ్చారట. శ్రీ స్వామి ఆ పిల్లవాడిని చెయ్యి పట్టుకుని తమతో కూడా ఒక అడవిలోకి తీసుకుపోయారు. ఆ పిల్లవాడి చెయ్యి పట్టుకుని తీసుకుపోయారట స్వామి అడవిలోకి. అక్కడ స్వామి ఒక రాతి మీద కూర్చుని పాదాల చెంత కూర్చున్న ఆ పిల్లవానితో, నీవు నా అంశవి, నీవు ఇతరులకు హితం చేయడానికి జన్మించావు అని చెప్పి ఆశీర్వదించారు. చూసారండి, అతను తీసుకెళ్ళిపోయి ఒక చెట్టు దగ్గర అక్కడ ఒక రాతి మీద కూర్చున్నారట. కూర్చుని అతని పాదాల చెంత కూర్చున్న ఆ పిల్లవాడితో అన్నారట, నీవు నా అంశవి, నీవు ఇతరులకు హితం చేయడానికి జన్మించావు అని చెప్పి ఆశీర్వదించారట. తక్షణమే ఆ పిల్లవానికి సమాధి స్థితి కలిగి 7 రోజులు అట్లానే ఉండిపోయాడు. వెంటనే ఆ పిల్లవాడికి, అంత చిన్న పిల్లవాడికి అండి, ఆ పిల్లవాడికి వెంటనే బాల్యంలోనే అతనికి సమాధి స్థితి కలిగి 7 రోజులు అట్లానే ఉండిపోయాట. 8వ రోజున ప్రేమగా అతని తల నిమిరి అతనికి బాహ్య ప్రజ్ఞ కలిగించారు స్వామి. 8వ రోజు అతని తల నిమిరారట. నిమిరేసరికి అతను మళ్ళీ మామూలుగా అయ్యాట. ఆ తర్వాత శ్రీకృష్ణ సరస్వతితో కొల్హాపూర్ వెళ్ళి బాలోన్మత్త పిశాచవత్తును అనుసరించి జీవించమని శ్రీ స్వామి చెప్పారు. తర్వాత ఈ కృష్ణ సరస్వతి అంటే ఈ కుర్రవాడితో, ఈ పిల్లవాడితోటి కొల్హాపూర్ వెళ్ళి బాలోన్మత్త పిశాచవత్తిని అనుసరించి జీవించమని చెప్పారట. శ్రీకృష్ణ సరస్వతి మరి కొంతకాలం శ్రీ స్వామి సేవ చేస్తూ అక్కలకోటలోనే ఉండిపోయాట. ఒకరోజు స్వామి మన బ్రాహ్మణుడు ఇంకా రావట్లేదే అన్నారు. ఆ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. కొద్ది రోజులకు తెల్ల కుష్టుతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఒకరోజు ఎందుకో కానీ స్వామి అన్నట్ట, మన బ్రాహ్మణుడు ఇంకా రావట్లేదే అన్నట్ట. అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ ఆ మాట అర్థం కావట్లేదు, ఏమిటి బ్రాహ్మణుడు ఇంకా రావట్లేదు అంటున్నారు ఏమిటి అని అనుకున్నారట. కొద్ది రోజులకు తెల్ల కుష్టు వ్యాధితో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడు వచ్చాట. వైద్యానికి లొంగని ఆ వ్యాధి నివారణ కోసం గాన్గాపూర్లో సేవ చేసిన ఆ బ్రాహ్మణుడికి అక్కల్కోటకు వెళ్ళమని దృష్టాంతం వచ్చింది. అతని మొర విని స్వామి ఇలా అన్నారు. అతడు ఆ వ్యాధి తగ్గాలని చెప్పేసి గాన్గాపూర్లో సేవ చేశారట. ఆ బ్రాహ్మణుడికి అక్కలకోట వెళ్ళమని ఆ దత్తమూర్తి ఆదేశం ఇచ్చారనమాట. అందుకని అక్కలకోట వచ్చాడనమాట. అతను మొర వినిన స్వామి ఇలా అన్నారట, నీవు వెళ్ళి శ్రీకృష్ణ సరస్వతికి సేవ చెయ్యి, తగ్గిపోతుంది అని చెప్పారట. ఈ పిల్లవాడు ఉన్నాడు కదండి శ్రీకృష్ణ సరస్వతి, ఇతనికి సేవ చేయమని చెప్పారట. నీ వ్యాధి తగ్గిపోతుంది, సేవ చెయ్యి అని చెప్పారట. స్వామి ఆజ్ఞానుసారము శ్రీకృష్ణ సరస్వతితో కొల్హాపూర్ వెళ్ళి ఆయన సేవ చేశాడు ఆ బ్రాహ్మణుడు. వెంటనే స్వామి చెప్పారు కదా, అందుకని శ్రీకృష్ణ సరస్వతితో కొల్హాపూర్ వెళ్ళి అక్కడ ఆయనకి సేవ చేశాట ఆ బ్రాహ్మణుడు. అతడి భక్తికి మెచ్చి శ్రీకృష్ణ సరస్వతి ఆయన వ్యాధి నివారించారు. అప్పటికే ఆ పిల్లవాడంతా గొప్పవాడైపోయాడు అనమాట అండి. అతని భక్తికి మెచ్చి శ్రీకృష్ణ సరస్వతి అతని వ్యాధిని నివారించట. శక్తి సామర్థ్యాలలో శ్రీకృష్ణ సరస్వతి శ్రీ స్వామిని పోలి ఉండేవారు. నువ్వు నా అంశాన్నివి అన్నారు కదా, అలాగే అన్నట్టుగానే స్వామి అన్నట్టుగానే ఆ శక్తి సామర్థ్యాల్లో మాత్రం ఆయన శ్రీకృష్ణ సరస్వతి స్వామిని పోలి ఉండేవాట, అంతలా ఉండేవాటండి ఆ కుర్రవాడు. శ్రీ స్వామి చెప్పినట్లు వారు సాక్షాత్తు శ్రీ స్వామి యొక్క అంశే. దానికి ఒక దృష్టాంతం కూడా ఉన్నది. సంతానం కలిగితే శ్రీ స్వామికి పాలకోవా సమర్పించుకుంటానని ఒక బ్రాహ్మణుడు మొక్కుకున్నాడు. దీనికి ఇది ఒక దృష్టాంతం కూడా ఉందని మాస్టర్ గారు చెప్తున్నారు. దానికి ఏంటంటే, ఒక బ్రాహ్మణుడు మొక్కుకున్నట్టండి, సంతానం కలిగితే కనుక పాలకోవా సమర్పించుకుంటానని స్వామికి మొక్కుకున్నట్ట. కానీ సంతానం కలిగాక మొక్కు సంగతి పూర్తిగా మర్చిపోయాడు. కానీ సంతానం కలిగింది కానీ అతను మొక్కుకున్నాడన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయాట. అతనికి జ్ఞాపకం వచ్చేసరికి స్వామి నిర్యాణం చెందారు. అతను గుర్తొచ్చింది. గుర్తొచ్చే టైంకి ఏమైంది, స్వామి శరీరం వదిలేశారు, నిర్యాణం చెందారు. పశ్చాత్తాపంతో బాధపడ్డాడు. అయ్యో ఇదేంటి, స్వామి ఏమో ఇప్పుడు నిర్యాణం చెందారు, నేనేమో సంతానం కలిగితే పాలకోవా సమర్పించుకుంటానని మొక్కుకున్నాను, స్వామి ఇప్పుడు లేరు ఎలాగా అని చెప్పి పశ్చాత్తాపడ్డాడు. స్వయంగా స్వామి నోటికి పాలకోవా అందించలేనందుకు వాపోయాడు ఆ బ్రాహ్మణుడు. అయ్యో, స్వయంగా నేను స్వామి నోటికి పాలకోవా ఇవ్వలేకపోయానే, స్వామికి ఇవ్వాలనుకున్నాను, ఇప్పుడు ఏం చెయ్యాలనుకున్నట్టు. ఒక రాత్రి స్వప్నంలో స్వామి కనిపించి తాను కోల్హాపూర్లో శ్రీకృష్ణ సరస్వతి అనే పేరుతో కుంభాకర్ గల్లీకి వస్తానని మొక్కు అక్కడ చెల్లించుకోమని చెప్పి అంతర్ధానమయ్యారు. అప్పుడు ఏమైందిట, అతను అట్లా బాధపడుతుంటే పశ్చాత్తాపం చెందాడు పాపం. పశ్చాత్తాపం చెంది ఆ బ్రాహ్మణుడు బాధపడుతున్నాడు. బాధపడుతుంటే ఒక రాత్రి స్వప్నంలో స్వామి కనిపించి తాను కొల్హాపూర్లో శ్రీకృష్ణ సరస్వతి అనే పేరుతో కుంభాకర్ గల్లీకి వస్తానని, ఈ శ్రీకృష్ణ సరస్వతి ఆయన పేరుతోటే కుంభాకర్ గల్లీకి వస్తానని మొక్కు అక్కడ చెల్లించుకోమని చెప్పి అంతర్ధానమే. నీ మొక్కు అక్కడ చెల్లించుకో అంటే ఆయనకి ఇచ్చి నువ్వు చెల్లించుకో అని చెప్పి చెప్పారనమాట. బ్రాహ్మణుడు అక్కడ ఉన్న శ్రీకృష్ణ సరస్వతి స్వామిని అపరరూపంగా గుర్తించి ఆయనకు కోవా నైవేద్యం ఇచ్చి మొక్కు చెల్లించుకున్నాడు. అలా అనమాట. స్వామి అంశ లాగానే ఈయన కూడా అక్కడ మంచి ప్రఖ్యాతి చెందారనమాట అండి. దానికి దృష్టాంతం కూడా ఇక్కడ మాస్టర్ గారు రాశారు. అదే ఇక్కడికి శ్రీకృష్ణ సరస్వతి లేక కుమారస్వామిది అయిందండి. శ్రీ కేల్కర్ మహారాజ్ తర్వాత మనం చెప్పుకుంటుంది శ్రీ కేల్కర్ మహారాజ్. ఇవి కొంచెం చిన్న చిన్నవేనండి, అందుకని ఇప్పుడు ఇది కూడా చెప్పుకుందామండి. 1847 సంవత్సరంలో ఒక పేద రైల్వే ఉద్యోగి కుటుంబంలో జన్మించాడు ఈయన, ఈ కేల్కర్ అనే ఆయన. రామచంద్ర కేల్కర్ ఇతని పేరు. అతడు 8వ ఏట తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడ్డాడు. ఇతనికి 8వ ఏట చాలా తీవ్రమైన కడుపు నొప్పి వచ్చిందట. ఒకరోజు బాధ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మనసులో ఇలా మొక్కుకున్నట్ట, భగవంతుడు ఉంటే ఒక వారం రోజుల్లో నాకు పూర్తిగా కడుపు నొప్పి తగ్గిపోవాలి, అట్లా తగ్గినట్లయితే నా జీవితాన్ని అంతటిని ఆయన సేవకే అంకితం చేస్తాను అని అనుకున్నట్లే బాధ పూర్తిగా తగ్గిపోయింది. ఇతను అనుకున్నట్ట భగవంతుడు అనేవాడు కనుక ఉంటే వారం రోజుల్లో నా కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోవాలి, అట్లా తగ్గినట్లయితే కనుక జీవితాన్ని అంతటిని ఆయన సేవకే అంకితం చేస్తాను అని అనుకున్నట్ట. అనుకున్నట్లుగానే ఇతనికి బాధ అంతా తగ్గిపోయింట. వెంటనే ఇల్లు విడిచి అక్కలకోటలో స్వామి సన్నిధిలో 2 సంవత్సరాలు ఉన్నాడు. వెంటనే అతను ఇల్లు విడిచి అతను వెళ్ళిపోయాట. వెళ్ళిపోయి అక్కలకోటలో 2 సంవత్సరాలు ఉన్నట్ట. అక్కడ శ్రీ స్వామి అతని సేవకు మెచ్చి దీక్షనిచ్చారు. అక్కడ చాలా సేవ చేసుకున్నాడండి అక్కలకోట వెళ్ళి స్వామికి. అక్కడ స్వామి అతని సేవకు మెచ్చి దీక్షనిచ్చారట. ఆ తర్వాత బొంబాయి తిరిగి వచ్చి స్వామి సుతుల సేవలో కేల్కర్ 4 మాసాలు గడిపాడు. అంతకుముందు మనం స్వామి సుతుల గురించి చదువుకున్నాం కదా, నిన్న చెప్పుకున్నాం మనం. వారి సేవలో 4 మాసాలు గడిపాటండి. స్వామి సేవ చేసుకున్నాడు, స్వామి సుతుల సేవ కూడా అతను చేసుకున్నాడు. 1873వ సంవత్సరంలో బ్రహ్మచారి బువ్వ చలువరాతి పాదుకలను చిప్లం తీసుకొచ్చి అక్కడ ఒక స్కూలు మాస్టర్తో వాటి మనిషి వచ్చే వరకు వాటిని పూజిస్తుండమని చెప్పారు. త్రికాలజ్ఞులైన బ్రహ్మచారి బువ్వ వాటి మనిషి అని చెప్పింది కేల్కర్ గురించి. సరిగ్గా అదే సమయానికి స్వామిసుతులు కేల్కర్ను చిప్లం పంపారు. అక్కడికి పంపారటండి ఇతన్ని అక్కడికి పంపారట, తీసుకురాం ఇతన్నే పంపారటండి. ఇతని పేరేంటి, కేల్కర్నే అక్కడికి పంపారట. ఇతను వస్తున్నట్టుగానే బ్రహ్మచారి బువ్వ వాటి మనిషి అని చెప్పి ముందుగానే చెప్పారట, వాటికి సంబంధించిన మనిషి అని చెప్పి. అప్పుడే స్వామిసుతులు ఇతని కేల్కర్ను అక్కడికి పంపారట. కేల్కర్ చిప్లం రాబోయే ముందు ఆయనకి స్వామి చిన్న వెండి పాదుకలు దండము ప్రసాదించి ప్రతి గురువారము భిక్ష చేయమని, దానివలన యావజ్జీవితము కొరతంటూ ఉండదని చెప్పి ఒక జోలి కూడా ఇచ్చారు. కేల్కర్కు చిప్లం రాబోయే ముందు ఆయనకి స్వామి చిన్న వెండి పాదుకలు ఇచ్చారటండి కేల్కర్కి. దండము కూడా ప్రసాదించారట స్వామి అతనికి. ప్రతి గురువారము భిక్ష చేయమని, దానివల్ల యావజ్జీవితము కొరతంటూ ఉండదని చెప్పి ఒక జోలి కూడా ఇచ్చారట కేల్కర్కు. స్వామి శ్రీ ప్రభునంద స్వామి కుమార్ అని పేరు పెట్టారు. ఇతనికి పేరు కూడా పెట్టారటండి, శ్రీ ప్రభునంద స్వామి కుమార్ అని పేరు పెట్టారట. ఈ పాదుకలు దండము ఇప్పటికే ఉన్నాయట. వీరి వంశంలో గురువారం నాడు భిక్ష చేయడం ఇప్పటికే ఆచారం. వీరి వంశం వాళ్ళు ఇప్పటికీ గురువారం నాడు భిక్ష చేస్తారట. శ్రీ స్వామి నిర్యాణం చెందిన వార్త కేల్కర్ వినగానే దుఃఖం పట్టలేక ప్రాయోపవేశం ఆరంభించాడు. శ్రీ స్వామి నిర్యాణం విన్న తర్వాత కేల్కర్ ఆ దుఃఖం భరించలేకపోయాట. భరించలేక ప్రాయోపవేశం అంటే చనిపోవడానికి ఇతను ఆరంభించాట. మూడవ రోజున స్వామి కలలో కనిపించి, నేను జీవించే ఉన్నాను, నా కార్యం నిర్వర్తిస్తూనే ఉన్నాను, ప్రాయోపవేశం చేయవద్దు అని చెప్పారట. అప్పుడు స్వామి కనిపించి తనకి కలలో మూడో రోజున 3 రోజుల పాటు ప్రాయోపవేశం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అట్లా అలా ఉన్నట్ట, తనంతట తను అట్లా ఉండి అట్లా తినకుండానో ఏదో రకంగా చనిపోవడం అన్నమాట అండి. ఇది చేస్తుంటే మూడో రోజున స్వామి కలలో కనిపించి, నేను జీవించే ఉన్నాను, నా కార్యం నిర్వహిస్తూనే ఉన్నాను, ప్రాయోపవేశం చేయవద్దు అని చెప్పారటండి. అది ఇక్కడ వరకు రాశారండి మాస్టర్ గారు. తర్వాత ఒక వింతైన యోగి యశ్వంతరావు గొప్పవారి జోహార్లు ఇవి ఉన్నాయండి ఇక్కడ వరకు. అది ఈ రెండు 3 టాపిక్స్ మనం చదువుకోవాలి. ఒక వింతైన యోగి ఉంది, యశ్వంతరావు ఉంది, తర్వాత గొప్ప వాళ్ళు ఎట్లా జోహార్లు సమర్పించారు స్వామికి అన్నది ఉంటుందన్నమాట. తర్వాత 6వ అధ్యాయానికి మనం వస్తాం.
అది రేపు ఇంకా మిగిలింది మనం చదువుకున్న ఒక వింతైన యోగి యశ్వంతరావు రేపు మనం చదువుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.